కోనసీమ జిల్లా ముమ్మిడివరం పరిసర ప్రాంతాల్లో పాము తలలో రాళ్లను ఉంచి నాగమణిగా అమ్ముతున్న ముఠ ఉదంతం బయటపడింది. నాగమణి రాళ్లు దగ్గరుంటే పాములు దరిచేరవని రైతులను మోసం చేస్తున్నారు. తేళ్లు జెర్రులు కుట్టిన చోట మణిని ఉంచితే బాధ పోతుందని వ్యవసాయం చేసే రైతులను నమ్మిస్తూ దుండగులు అమ్మకాలు సాగిస్తున్నారు. ఒక్కో రాయి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అమ్మకాలు జరుపుతున్నారు. అమాయక రైతులు ప్రజలను మోసం చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
జరుగుతుంది. ప్రజలందరూ కూడా మీరు దయచేసి అట్లా ఏమన్నా చేస్తేనే మీ దగ్గరికి వచ్చి అవి కట్టడం చేస్తే జరుగుతాయి, కానీ అట్లా అంతటా అయ్యి వచ్చి మిమ్మల్ని కట్టడం అనేది ఎప్పుడు కూడా ఏ పాము చేయదండి. మీరు కూడా పాముల పట్ల చాలా అప్రమత్తంగా కొంచెం ఇల్లు అన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎటువంటి పాములు రావు. పాముల్లో మళ్ళీ ఉంటాయి, ఉంగరంలో పెట్టుకుంటే పాములు రావని, పాము కరిస్తే ఆ మణి పెట్టిన వెంటనే విషం దిగిపోద్దని అలాంటి మూఢనమ్మకాలు ఏమీ నమ్మకండి దయచేసి. అసలు ఎటువంటి పాముకి మణి అనేది ఉండదండి ఏమీని. వాళ్ళు ఏంటంటే ముందే దా పోట్లో వాళ్ళు రెండు రాళ్ళు పెట్టి ఎక్కడో తుప్పల్లో వదిలేసి ఆ మళ్ళీ మీ మీరందరూ అక్కడ మూగిపోయిన తర్వాత ఆ పామును తెచ్చి ఆ దాన్ని కొయ్యటం జరుగుతుంది. దాన్ని ఇలా తల రెండు చిక్కల కింద చీరితే ఆ రెండు పిండుతారండి. ఆ రాళ్ళు స్టార్టింగ్ రెండు వేలు అని ఐదు వెయ్యి రూపాయలు అని ఐదు వందలకు కూడా ఇచ్చేస్తారండి. వాళ్ళు ఇలా మీ అమాయక ప్రజలందరినీ కూడా చాలామంది మోసం చేసేసి వాళ్ళు ఇదే జీవనాధారం కింద నడుచుకుంటున్నారు. దయచేసి మీరు వాళ్ళ దగ్గర రాడు కొనుక్కుంటే మీకు మంచిది అనుకుంటున్నారు, కానీ మీరు రాడు కొనుక్కున్న వెంటనే ఆ పాము చచ్చిపోతుందని మీకు ఎవరికి కూడా మీకు తెలియట్లేదండి. దయచేసి ఇవన్నీ మానుకోండి. ప్రజలందరూ కూడా ఇప్పుడైనా తెలుసుకుని అట్లా జోలికి వెళ్ళకండి.